Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. Okay. And personal readings, reunion rituals, reunion remedies, gem stones, crystals, vastu pyramids, రుద్రాక్షలు and new born baby names, ఇవేం కావాలన్నా కూడా మీకు నా వాట్సాప్ నంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ readings or other products book చేసుకోవచ్చు. So starting with me person energies, new moon energies అనేవి ఇంకా ఎఫెక్ట్ అనేవి చూపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్ పైన. Strong fire energy and you could be dealing with the fire sign person like మేష, సింహ, ధనుష్ రాశులకు చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు మీ పర్సన్. ఇవే రాసుల వాళ్ళకి రెజొనేట్ అవుతుందా రీడింగ్ అంటే అదేం కాదు, ఎవరికైనా రెజొనేట్ అవ్వచ్చు. రాసులు డిఫరెంట్ కూడా ఉండొచ్చు ఒక్కొక్కసారి. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్ ఒక స్మాల్ ఆఫర్తో వస్తున్నారు. అది స్మాల్ ఆఫర్ చూడటానికి, బట్ మీ పర్సన్ దృష్టిలో అదొక బిగ్ ఆఫర్. ఇక్కడ మీ ఇద్దరికి మధ్య కాంటాక్ట్ అనేది లేదు, సెపరేషన్లో ఉన్నారు ఇద్దరు. సో ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే ఒక ఆఫర్తో వస్తారు. ఏంటి ఆ ఆఫర్ అంటే, ఇక్కడ ఏం అడుగుతారు మిమ్మల్ని, ఒక మెసేజ్తో స్టార్ట్ చేస్తారు మీ పర్సన్. ఏమని మెసేజ్ చేయబోతున్నారు అంటే, తను ఏదైతే మీ మధ్య ఉన్న రిలేషన్ ఉందో ఆ రిలేషన్ని ఒక కమిటెడ్ రిలేషన్షిప్గా చేంజ్ చేయాలి. ఆ రిలేషన్షిప్లో ఇప్పుడే ఒక న్యూ స్పార్క్ అనేది క్రియేట్ చేయాలి, ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేయాలి మీతో అని అడుగుతారు మిమ్మల్ని. బట్ ఇక్కడ మీ రెస్పాన్స్ ఎలా ఉంటుందో అంటే, మీరు రెడీగా లేరు ఈ రిలేషన్షిప్కి. ఈ రిలేషన్షిప్ మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. అండ్ ఎందుకు లేరు అంటే ఇక్కడ టైమింగ్స్ డిఫరెంట్ ఉన్నాయి ఇద్దరివి. ఇప్పుడు సపోజ్ మీ పర్సన్కి ఇప్పుడు ఇప్పటికిప్పుడే ఒక న్యూ రిలేషన్, ఒక ఫ్యామిలీ స్టార్ట్ చేసేయాలి మీతో అనేది ఉంది. కానీ ఇక్కడ మీ టైమింగ్ ఎలా ఉంది అని అంటే, మీరు రెడీగా లేరు. మీరు మేబీ మీ కెరీర్ పైన, మీ ఫైనాన్సెస్ పైన, లేదా మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ పైన మీరు ఫోకస్ చేస్తున్నారు. సో మీరు జనరల్గా పోస్ట్ పోన్ చేస్తారు, మీరు ఏది చెప్పరు మీ పర్సన్ అడిగిన దానికి. ఓకే, బట్ మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ రెడీ అయ్యి వచ్చారు కాబట్టి వెంటనే మీరు ఓకే చెప్పాలి అంతే. మీ పర్సన్కి కావాల్సిన రిప్లై అది, సే ఎస్ అంతే, నో చెప్పొద్దు, ఇంకా ఎస్ చెప్పాలి అంతే. సో అది ఇక్కడ ఈ పర్సన్కి కావాల్సింది. కానీ అది మీరు ఇవ్వలేరు, ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేయలేరు మీ పర్సన్ ఇచ్చే కమిట్మెంట్ని. ఓకే, సో ఇది ఇక్కడ జరగబోయే కాన్వర్సేషన్. అండ్ నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అని అంటే, ఈ పర్సన్కి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. కెరీర్ కూడా సరిగా లేదు ఈ పర్సన్కి, కెరీర్లో సెటిల్మెంట్ అనేది లేదు, సాటిస్ఫాక్షన్ లేదు, వర్క్ ఎక్కువ శాలరీ తక్కువ అన్నట్టు ఉంది, అక్కడ కూడా సాటిస్ఫాక్షన్ లేదు. అండ్ సమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్. బట్ ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే, ఈ పర్సన్ మీకు ఈ కమిటెడ్ రిలేషన్షిప్ లాంటిది మీతో ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంటే మేబీ ఈ పర్సన్ ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా ఆల్రెడీ సెటిల్ అయిపోయారు, బట్ ఈ పర్సన్ని అందరూ బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు. తన మిస్టేక్స్ ఏంటి, తను పాస్ట్లో చేసిన మిస్టేక్స్ ఏమీ కూడా మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుందామని ట్రై చేస్తున్నారు. కానీ అనుకోకుండా మళ్ళీ సేమ్ మిస్టేక్సే రిపీట్ అవుతున్నాయి ఇద్దరు లైఫ్లో కూడా. ఇద్దరు కూడా సేమ్ మిస్టేక్స్ చేస్తున్నారు ఇక్కడ. I don't know what is that mistake, same thing ఇద్దరు రిపీట్ చేస్తున్నారు. ఇది ఎక్కువ communication related and family related issues ఏవో ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. ఓకే, ఫ్యామిలీస్ మధ్య ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా మీ ఇద్దరిది ఈ టైమింగ్స్ అనేవి డిఫరెంట్ ఉండొచ్చు. ఇది ఒకవేళ అన్మ్యారీడ్ పీపుల్కి కనుక ఈ పాయింట్స్ రెజొనేట్ అయితే ఇది మ్యారేజ్ అనేది అవుతుంది మీ ఇద్దరికి త్వరలో, విదిన్ 6 months మీ ఇద్దరికి మ్యారేజ్ అనేది అవుతుంది, ఆర్ విదిన్ 8 months. లేదు ఆల్రెడీ మీరు ఇద్దరు మ్యారీడ్ అయితే, మ్యారీడ్ అయి ఇద్దరు సపరేట్ ఉన్నట్టయితే మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ అనేది అవుతుంది. రీయూనియన్ కోసమే ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. సో ఇలా రెజొనేట్ అవుతుంది రీడింగ్ అయితే. ఓకే, బట్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి.
ఓకే, ఈ పర్సన్ రెడీగా ఉన్నారు మీకు ఎప్పుడు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విషయంలో, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి మీతో, ఇవన్నీ కూడా చాలా రీసెర్చ్ చేస్తున్నారు, అనలైజ్ చేస్తున్నారు అందరినీ అడిగి, మళ్ళీ ఎలా స్టార్ట్ చేయాలి రిలేషన్షిప్, ఇది అనుకోకుండా కట్ అయిపోయింది అలా అనుకుంటున్నారు. కానీ లోపల లోపల ఈ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే ఈ రిలేషన్షిప్లో చాలా అబద్ధాలు ఉన్నాయి. ఓకే, మీ పర్సన్ చెప్పింది ఏమి మీ పర్సన్ చేయలేకపోయారు, మీరు చెప్పింది ఏది కూడా మీరు చేయలేకపోయారు. అండ్ అయినా కూడా ఈ రిలేషన్షిప్ అనేది ఉంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇద్దరు ఒకరి కోసం ఒకరు టైం అనేది స్పేర్ చేసుకోలేకపోతున్నారు, టైం స్పెండ్ చేయలేదు పాస్ట్లో కూడా, బట్ ఇప్పుడు కూడా అలానే ఉంది ఇంకా సిచ్యువేషన్. మెసేజెస్ ఎక్స్చేంజ్ చేసుకునేవారు అంతే, చాటింగ్ అనేది ఉంది, కానీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఇప్పుడు కట్ అయిపోయింది కంప్లీట్లీ, నో కమ్యూనికేషన్. సో మళ్ళీ మెసేజ్ అనేది రాబోతుంది. ఏ మెసేజ్ కోసమైతే మీరు వెయిట్ చేస్తున్నారో ఆ మెసేజ్ వస్తుంది, కానీ ఆ మెసేజ్ వచ్చే టైంకి మీరు రెస్పాండ్ అవ్వడానికి కూడా మీకు టైం ఉండదు. సో మీరు సింపుల్గా ఆ మెసేజ్ని ఓపెన్ చేస్తారు కానీ మీరు రెస్పాండ్ అవ్వలేరు, వెంటనే రిప్లై చెప్పే సిచ్యువేషన్లో లేరు మీరు. ఓకే, మీ పర్సన్ కమిట్మెంట్ are proposal ఏదైనా ఆ విషయాలు మాట్లాడితే మీరు వెంటనే రిప్లై ఇవ్వలేరు, ఎందుకంటే మీరు ఆ సిచ్యువేషన్లో లేరు. సో అగైన్ ఈ పర్సన్ ఏమనుకుంటారంటే మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు, మీకు ఆప్షన్స్ ఉన్నాయేమో అనుకుంటారు. అండ్ మీ పర్సన్ విషయానికి వస్తే మీ పర్సన్ లైఫ్లో ఇంకా ఆప్షన్స్ అనేవి ఉన్నాయి ఇంకా. ఓకే, బట్ ఆప్షన్స్ అనేవి అవి సీరియస్ రిలేషన్స్ కాదు, జస్ట్ ఒక ఫ్లోటింగ్ టైప్ ఎనర్జీ అనమాట. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీరేమనుకుంటున్నారు అసలు ఈ రిలేషన్షిప్ కోసం అంటే, ఇది ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్గా ఉంటుందా అని అంటే ఉంటుంది. బట్ ఎప్పుడు ఉంటుంది అని అంటే ఈ ప్యాటర్న్స్ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. నో కాంటాక్ట్ అండ్ సెపరేషన్, మళ్ళీ reunion, no contact, separation and మళ్ళీ రీయూనియన్, ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది మీ లైఫ్లో. సో ఈ ప్యాటర్న్ అనేది మీరు ఈ సైకిల్ని క్లోజ్ చేసేయాలి మీరు.
రీయూనియన్ అయిన తర్వాత ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ లాగా ఉండాలి. లేదు అది మళ్ళీ నో కాంటాక్ట్లోకి వెళ్ళింది అంటే నో కాంటాక్ట్ తర్వాత వెంటనే మీకు సెపరేషన్ అనేది వచ్చేస్తుంది. సెపరేషన్ తర్వాత మళ్ళీ మీరు రీయూనియన్ కోసం మళ్ళీ వెయిట్ చేయాలి. సో లైఫ్ అంతా ఇదే అయిపోతుంది. సో ఈ రీయూనియన్ అయిన తర్వాత ఆ సైకిల్ని మీరు బ్రేక్ చేయగలిగితే ఈ రిలేషన్షిప్ అనేది సక్సెస్ అవుతుంది. లేదు అలానే ఏం జరిగితే అదే జరుగుతుంది, దాంట్లో మేమేం చేయలేం అనుకుంటే మీరు యాక్షన్ తీసుకోకపోతే అలానే ఉంటుంది ఆ రిలేషన్షిప్. ఓకే, అండ్ ఏదో ఒక రోజు కంప్లీట్లీ ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోతుంది. మీ ఇద్దరి మధ్య ఏ కాంటాక్ట్ ఉండదు. ఓకే, ఇద్దరు బ్లాక్ చేసేసుకోవడం లేదా డిఫరెంట్ స్టేట్కి షిఫ్ట్ అయిపోవడం ఇలాంటివి ఏవో జరుగుతాయి. ఓకే, సో మీరేదో బిజినెస్ కానీ ఏదైనా జాబ్ కానీ చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ అది సక్సెస్ అవ్వాలి అని అంటే ఇంకా అరౌండ్ 3 to 4 months వరకు పట్టచ్చు. ఓకే, సో ఎప్పుడైతే అది సక్సెస్ అవుతుందో మీకు కొంచెం రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో అదొక పాయింట్ ఉంది. అబండెన్స్ విషయానికి వస్తే అబండెన్స్ ఇక్కడ మీ వైపు నుంచి చూస్తే అబండెన్స్ అనేది రావాలి అని అంటే ఫైనాన్షియల్గా మీరు ఇంకా హార్డ్ వర్క్ అనేది చేయాలి. అక్కడ మీ పర్సన్ విషయం చూస్తే మీ పర్సన్ లైఫ్ అంతా కూడా ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేయబోతున్నారు. అండ్ ఇన్ the future me relationship ఫెయిల్యూర్కి reason కూడా అదే అవుతుంది. ఫైనాన్షియల్గా అబండెంట్ అనేది లేరు, మీ పర్సన్ అబండెంట్ ఉండరు ఫ్యూచర్లో. ఎందుకంటే ఫ్యూచర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మేబీ ఈ పర్సన్ వర్క్ చేయడానికి ఇష్టపడకపోవచ్చు, లేదా ఈ పర్సన్ ఏదైనా జాబ్కి ట్రై చేస్తే ఆ జాబ్ ఫెయిల్ అవుతుండొచ్చు, ఆ జాబ్ తనకి నచ్చిన జాబ్ దొరకకపోవచ్చు, ఆ వర్క్ ఏదైతే ఉంటుందో అది మీ పర్సన్ చెయ్యలేకపోవచ్చు. సో అలాంటి కొన్ని రీజన్స్ వల్ల అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మీ పర్సన్ ఫైనాన్షియల్గా లైఫ్ అంతా సఫర్ అవుతూ ఉంటారు. బట్ దీనికి కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి చేసుకోవచ్చు. అండ్ మీ సైడ్ నుంచి చూస్తే మీరు ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి అని అంటే మీరు హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ అవుతారు. మీకు మీ సైడ్ నుంచి ప్రాబ్లం లేదు ఇక్కడ.
Okay, so health wise మీ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయబోతున్నారు in the future. And loss of money కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో కేర్ఫుల్గా ఉండండి. అండ్ రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే ఫ్యామిలీ రిలేషన్స్ ఫెయిల్ అవ్వచ్చు, ఆ రిలేషన్స్ కట్ అవుతాయి. And again after 2 or 3 years మళ్ళీ ఆ రిలేషన్షిప్స్ ప్యాచప్ అవుతాయి. సో అలా ఉంటుంది ఈ ఫ్యూచర్ అంతా కూడా మీ మధ్య. బట్ ఈ రీయూనియన్ అనేది ఈ మంత్ ఎండింగ్ లోపు జరగచ్చు. ఒకవేళ మంత్ ఎండింగ్ లోపు జరగకపోతే ఆర్ ఈ వీక్లో మీకు రీయూనియన్ అనేది జరగకపోయినా, కమ్యూనికేషన్ అనేది రాకపోయినా, ఈ రిలేషన్షిప్ మళ్ళీ నెక్స్ట్ 6 మంత్స్ వరకు కూడా ప్యాచప్ అనేది అవ్వదు. ఈ పర్సన్కి ఒకటి ఎక్కడికి వెళ్ళినా ఒకే విషయం గుర్తొస్తుంది, ఏంటి అని అంటే మేబీ ఇన్ the past, అంటే లాస్ట్ ఇయర్ ఈ January month or upcoming month, ఈ 2 మంత్స్లో మేబీ మీకు మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేదా కమిట్మెంట్ ఆర్ ఎంగేజ్మెంట్ are మీరిద్దరు ఫస్ట్ టైం మీట్ అవ్వడం అలాంటిది ఏదో జరిగి ఉండొచ్చు. సో ఇప్పుడు మీరున్న సెపరేషన్ వల్ల ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే నెక్స్ట్ ఇయర్కి 1 ఇయర్, నెక్స్ట్ మంత్కి 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది, లేదా ఈ మంత్లో ఈ డేట్లో 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది యానివర్సరీ, కానీ ఇప్పుడు మేము కలిసి లేం. ఓకే, సో అలాంటి మెమరీస్తో చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ పర్సన్. సో అలాంటి రిలేటెడ్ ఆ ఎనర్జీస్ రిలేటెడ్ మెసేజెస్ కూడా మీకు పంపిస్తారు. మీరు ఆల్రెడీ ఇవన్నీ మర్చిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా మీరే గుర్తొస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్కి. ఎంత గుర్తొచ్చినా కూడా ఏమి చేయలేని సిచ్యువేషన్. ఓకే, మీరు మెసేజ్ కానీ కాల్ కానీ మీ సైడ్ నుంచి లేదు. ఇక్కడ బ్లాక్ చేసుకోలేదు ఇద్దరు, బట్ కమ్యూనికేషన్ అనేది లేదు. మీకు మీ పర్సన్ చేసిన పాస్ట్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవే రిపీట్ అవుతున్నాయి మీ మైండ్లో. సో మీకు మాట్లాడబుద్ధి కావట్లేదు. ఓకే, మీ పర్సన్ ఏంటంటే మీరు మాట్లాడట్లేదని మీ పర్సన్ కూడా కమ్యూనికేషన్ అనేది ఆపేశారు. ఎందుకంటే రైట్ టైంలో అప్రోచ్ అవ్వకపోతే మళ్ళీ రిలేషన్షిప్ ఫెయిల్ అవుతుంది. సో మీ మెసేజ్ కోసం మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అక్కడ. కానీ ఎంత వెయిట్ చేసినా మీరు మెసేజ్ చేయరు, మీ పర్సనే మెసేజ్ చేస్తారు ఆర్ కాల్ చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ కమ్యూనికేషన్ ఆపేసింది అక్కడ మీ పర్సన్ కాబట్టి మీరు మళ్ళీ రిపీట్ చేయాలనుకోవట్లేదు ఈ సైకిల్ని. సో మీరు స్టేబుల్గా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ స్టెబిలిటీ అనేది వచ్చింది కొంచెం ఇక్కడ మీకు. ఓకే, మీరు మీ కెరీర్ పైన మీ హెల్త్ పైన ఫోకస్ చేస్తున్నారు. ఓకే, సో ఇది ఈరోజు ఎనర్జీస్. సో రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. సిగ్నిఫికెంట్ నెంబర్ 4 అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 222 with 333 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఆల్మోస్ట్ అన్ని రాసుల వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో ఏది రెజొనేట్ అయితే అదే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఇవి జనరల్ రీడింగ్స్, మీరు అది కన్సిడర్ చేయాలి. ఇక్కడ జనరల్ రీడింగ్స్లో అన్ని పాయింట్స్ రెజొనేట్ అవ్వవు, కొన్ని మాత్రమే రెజొనేట్ అవుతాయి. ఒకవేళ అన్నీ రెజొనేట్ అయితే అది మీ రీడింగే. Okay. And 2026 crystals, 2026 crystal bracelets, crystal malas, crystal anklets ఇవన్నీ కూడా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ కరుంగలి మాల and bracelets and other products ఏవైతే కావాలో అవి బుక్ చేసుకోవాలంటే ఎలా అని మెసేజ్ పెట్టారు ఎవరో కామెంట్స్లో. సో నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. Okay. And Valentine's Day love bands అంటే crystal bracelets for Valentine's Day for he and she. Okay, male and female వేసుకునే బ్రేస్లెట్స్ అవి, ఆ కాంబో కూడా రెడీగా ఉంది, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఫర్ వ్యాలంటైన్స్ డే. సో నా వాట్సాప్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 9948424222. This is my WhatsApp number. ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు personal readings or other products ఏమైనా కూడా బుక్ చేసుకోవచ్చు. సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. Thank you for watching. Sending love and light.